మచిలీపట్నంలో తాగుబోతులకు పోలీసుల పనిషిమెంట్ నడి రోడ్డుపై నడిపించుకుంటూ పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లిన పోలీసులు గత రాత్రి గణేశ్ పై వీరంగం సృష్టించిన తాగుబోతులు మద్యం మత్తులో పాదచారులపై దాడికి పాల్పడటమే కాకుండా సమీపంలోని సిటీ కేబుల్ ఆఫీస్పై దాడికి పాల్పడిన తాగుబోతులు దీన్ని సీరియస్గా తీసుకున్న జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆదేశాల మేరకు దాడికి పాల్పడిన ముగ్గురు యువకులను అదుపులోకి తీసుకున్న ఆర్పేట సీఈ యేసుబాబు నిందితులను రోడ్డుపై నడిపించుకుంటూ పోలీస్ స్టేషన్కు తరలించారు సిటీ కేబుల్ నుండి కోనేరు సెంటర్ మీదుగా పోలీస్ స్టేషన్కు తరలింపు నిందితుల స్వస్థలమైన బలరామునిపేటలో కూడా రోడ్డుపై నడిపించిన పోలీసులు రౌడీమూకలు తాగుబోతులు గంజాయి బ్యాచ్కు ఓ హెచ్చరికగా ఇటువంటి పనిష్మెంట్ ఇచ్చామని మీడియాకు తెలిపిన సిఈ యేసుబాబు నిందితులపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపిన యేసుబాబు వారి హెచ్చరిక ఎవరైనా కానీ మద్యం సేవించి గాని గంజాయి సేవించి గానీ అమాయకుల మీద అకారణంగా దాడి చేస్తే మాత్రం వారి మీద చట్టపరంగా చర్యలు ఎవరైనా సరే అరెస్ట్ చేసి రోడ్లని నడిపించి అందరికి అవగాహన కలిగే విధంగా చర్యలు తీసుకోబడతాయి కాబట్టి ఎవరు కూడా ఇలాంటి అగత్యాలు ఏమి చేయబడదని హెచ్చరిస్తున్నాం నిన్న సాయంత్రం సిటీ కేబుల్ ఎంప్లాయీస్ మీద ముగ్గురు వ్యక్తులు మద్యం సేవించి దాడి చేయడం జరిగింది అకారణంగా వాళ్ళకి వీళ్ళకి గొడవ లేకుండానే ఇష్టం వచ్చిన వాళ్ళని గుద్దడం జరిగింది కొట్టడం జరిగింది కాబట్టి వీళ్ళ వల్ల అమాయకులు బలైపోతున్నారు ఇప్పుడు వాళ్ళయ్య రేపు పొద్దున్న మీ కుటుంబాలలోనే గొడవతాయి కాబట్టి ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని ప్రజలందరూ కోరుతున్నారు దాని మీదే పోలీసు వారు వీళ్ళని కఠినంగా వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి పోలీసు హెచ్చరిక మజ్జు మత్తులో గంజాయి మత్తులు అమాయకమైన ప్రజల మీద దాడి చేస్తే వారిపై చర్యలు ఉండబడి అదే విధంగా పోలీసు వారి హెచ్చరిక అండి పోలీసు వారి హెచ్చరిక మద్యు మత్తులు గంజాయి మత్తులు అమాయకుల మీద దాడి చేస్తే పోలీసులని వారిని ఇలా రోడ్లపై నడిపించి ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాం అమాయకమైన ప్రజలతో దాడి చేసి వారిని గాయపరిచిన ఎడల పోలీసులు తీసుకుని కఠినమైన చర్యలు ఉంటాయి అదేవిధంగా నిన్న రాత్రి జరిగిన మధ్యమత్తులు గొడవ జరిగిన ఈ ముగ్గురు వ్యక్తుల్ని ఈరోజు ఇలా రోడ్లపై నడిపించి ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాం ఏదైనా చేయొచ్చు అనుకునే వారికి ఈ రోజు వ్యక్తికి గుణపాఠం పోలీసు మద్యం మత్తులో మత్తులో అమాయకమైన వారికి ఒక నేర్పుతున్నారు అదే తల్లిదండ్రులు కూడా మీరు కూడా గమనించాలి మీ పిల్లలు ఏం చేస్తున్నారు మధ్యమతులు ఏం చేస్తున్నారు ఏంటనేది పిల్లల్ని మీరు ముందుగా కంట్రోల్ చేసుకోవాలమ్మా తల్లిదండ్రులు పోలీసులు తీసుకునే కఠిన చర్యలు ఈ విధంగా ఉంటాయి దానికి ఉదాహరణ లేదా రాత్రి చర్యలు ముగ్గురు వ్యక్తులు అమాయకమైన ప్రజల్ని దాడి చేసి బయలుపెరుస్తారు దానికి మీ పిల్లలను నేను నిన్న సాయంత్రం ఏడు గంటలకి ఒక ముగ్గురు వ్యక్తులు బాగా మద్యం సేవించి వాళ్ళు గొడవపడుతూ వాళ్ళతో గొడప కాకుండా సిటీ కేబుల్స్ కి ఎంప్లాయీస్ అయిన చలపతి సుబ్బారావు సాయి అతను కూడా చేతితో నష్టమని కొట్టి సిటీ కేబుల్ లోనికి వెళ్ళి కూడా పుట్టేది మాకు రిపోర్ట్ రావడం జరిగింది దాని మీద ఎఫ్ఐఆర్ కట్టి ఆ ముగ్గురు నిందితులు వల్లెప్పు ఆ ముగ్గురు నిందితుల ఒల్లెపు యేసు వల్లెప్పు సాయి వల్లెప్పు వెంకటేశ్వర గుర్తించడం జరిగింది వాళ్ళని ఈ రోజున అరెస్ట్ చేసి నడిపించుకుంటూ పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్ళి తరలించడం జరుగుతుంది ఈ పల్లాని కానీ ఎక్కడైనా కానీ కానీ మంచి ఎవరైనా కానీ మధ్య సేవించు కానీ గంజా సేవించి కానీ ఇలా పబ్లిక్ మీద ఎదురు తిరిగి బిహేవ్ చేస్తే వాళ్ళ మీద వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి ఇవి మాకు ఎస్పీకర్ సిట్ ఇన్స్ప్రెస్ ఇవ్వడం జరిగింది మచిలీపట్నంలో గంజాయి అనే ఆటో అరికట్టంలో ముందుండి నడిపిస్తున్నారు మా సారు దాంట్లో తిరుగు లేకుండా మేము కఠిన చర్యలు తీసుకుంటామని ఈ పత్రికా ఆ గతంలో ఒకటి మీద లేదు కానీ ఇద్దరి మీద ఉన్నాయి రెండు రెండు కేసులు ఉన్నాయి గంజాయి కేసు లేదు బాడీ లెఫెన్స్ లేదు అన్ని కొట్లాడి కేసు లేదు వాళ్ళు చిటికే లో చొరబడి అక్కడ ప్రవేశం వెళ్ళి ఊ చేతులు కొట్టినట్టుగా కేసు రిజిస్టర్ చేయాలి ఐపీసీ లేదా ఫోర్ ఫార్టీ ఎయిట్ త్రీ ఎంటూ త్రీ ఐపీసీ అంటారు అట్లా ఇలాంటి మళ్ళీ ఎలాంటి పనులు చేయాలంటే భయం రావాలని వాళ్ళకి తెలియడం కోసం హెచ్చరిక ఇది వాళ్ళని హెచ్చరించడం కోసం ఈ రకమైన ఫుడ్ బాచ్ చేయడం జరుగుతుంది మరి మా సార్ ఉన్నత సూచనల మేరకు చేస్తాము ఎక్కడైతే ఈ సెంట్రల్ లో ఉంది మైన్ షాప్ దాంట్లో తాగి సంజయ్ అయితే కాదు ఆ బ్యాంకు లో కూడా మేము తప్పకుండా డ్యామ్ షూట్ గా తీసుకోవాలి ఎవరైనా కానీ మందు తగ్గని గంజాని అమాయకుల మీద ఎదురు తిరిగి అకారణంగా కొడితే మాత్రం ఉపేక్షించే ప్రసక్తే లేదు వాళ్ళ మీద కఠిన చీరలు తీసుకోబడతాయి నో డౌట్ దాంట్లో ఏదైనా చేయొచ్చు అనుకునే వారికి ఈ రోజు ముగ్గురు వ్యక్తులకి గుణపాఠం దాడి చేస్తే వారికి పై కఠిన చర్యలు తీసుకున్న పోలీసు ఈ విధంగా నడిపించి వాళ్ళకి ఒక గుణపాఠంగా ఇస్తున్నారు అదే విధంగా కఠిన మీరు కూడా మీరు మీ పిల్లలు ఏం చేస్తున్నారు మధ్యవర్తులు ఏం చేస్తున్నారు ఏంటనేది మీ పిల్లలు మీరు ముందుగా తక్కువ చేసుకోవాలమ్మా తల్లితీ